నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా, ఒప్పుకుంటే ఒప్పుకోక నీ ఇష్టం అది.
ఓకే. ఓకే.
నేను నా జీవితం గురించి చెప్తున్నా, అయినాయి అట్లా అవన్నీ.
ఓకే.
తర్వాత
మీ ఇవన్నీ ఎమోషన్స్ మీ.
రెండు వేల తొమ్మిదికి ముందు అన్నీ ఉన్నాయి, అన్ని దరిద్రాలు ఉన్నాయి, అవి ఉన్నందుకే తెలుస్తుంది లేవని.
ఓకే. కానీ ఫైనల్గా ఒక క్వశ్చన్, దీనికి మాత్రం మీరు ఆన్సర్ చెప్పాలి, ఫైవ్ మినిట్స్ చెప్పాలి. దీనికి రెండు వేల తొమ్మిదికి ముందు ఏం జరిగింది, రెండు వేల తొమ్మిది తర్వాత ఏం జరిగింది, ఫైవ్ మినిట్స్ నాకు చెప్పాలి.
సరే, అంటే సమయమే లేదని తెలుసుకున్నా కాబట్టి ఫైవ్ మినిట్స్ అని తెలియదు, సమగ్రంగా చెప్తా తక్కువ మాటల్లో.
ఓకే. ఓకే.
అసలు నాకేం కావాలి అనేది నాకు తెలియదు రెండు వేల తొమ్మిదికి ముందు.
ఓకే.
నిజంగా క్వశ్చన్ ఎవరికి వాళ్ళు వేసుకోవాలి, ఏం కావాలి అసలు నాకు తెలియదు, ఏదో చేస్తున్నా. అయితే నాకు చాలా ఎర్లీ ఏజ్లో ఒక ఎక్స్పీరియన్స్ కలిగింది. అంటే నా యొక్క మెడిటేటివ్నెస్లో I have seen that. నేను గత జన్మలు చూడలేదు, ఉన్న జన్మని పరిపూర్ణంగా చూస్తున్నా. ఒక పర్టికులర్ ఏజ్లో నన్ను పడుకోబెట్టిపోయారు. నేను నో నాన్ సెన్స్ కిడ్. మా అమ్మ ఉంటే చెప్పి ఉండేది, నేను ఎప్పుడు ఏడవడం కానీ అలర్ట్ చేయడం కానీ వేరే వాళ్ళని బాధ పెట్టడం కానీ ఏమి ఉండదు. పుట్టుకతోనే నేను శాంత స్వభావిని, అది నా జన్మలో ఉంది అది. సో అందుకని నన్ను ఎవరైనా ఎత్తుకోవచ్చు, నన్ను ఏ ఇంటికైనా తీసుకెళ్ళొచ్చు, నన్ను ఎక్కడైనా నిద్రపుచ్చొచ్చు. కానీ ఆకలినప్పుడు వెంటనే పెట్టాలి. అట్లా పెట్టేస్తే మళ్ళీ నన్ను కొన్ని గంటలు వదిలేస్తే నా ఆట నేను ఆడుకుంటా. అందుకని నన్ను ఒక చాప వేసి అక్కడ పడుకోబెట్టి వెళ్ళిపోయారు. ఇది నాకు బాగా గుర్తు. సో అప్పుడు నాకు సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్ అయ్యిండొచ్చు. ఇట్లా పడుకోబెడుతున్న గుర్తుంది, ఎవరి చేతిలో తెలియదు. ఆకాశం కనిపిస్తున్నది. నేను ఆకాశం వైపు మూడు గంటలు చూసిన, మూడు నాలుగు గంటలు అప్రాక్సిమేట్లీ. మెల్లగా ఫార్మేషన్ వచ్చింది, చందమామ, చుక్కలు, చల్లగాలి. I was just looking, చూస్తున్నా అట్లా అకారణంగా చూస్తున్నా, that's all. ఆ తర్వాత something happened in me, that very very first image imprinted. నేను నా డిగ్రీ అయిపోయి సిటీకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి, నేను అప్పటి వరకు నిరంతరం ఆడుతున్నా. ఆ తర్వాత నా ఆట మొదలైంది. పొద్దు నుంచి రాత్రి వరకు ఆట ఆట ఆట, రాళ్ళు వేసే ఆట, రాళ్ళు దాపెట్టుకునే ఆట, దుప్పటి ఎడమ చేత్తో గుంజుకునే ఆట, స్నానం ఎడమ చేత్తో కుడి చేత్తో ఆడే ఆట, బట్టలు తుకితే ఇది ఐదు సార్లు ఇది ఐదు సార్లు ఆడే ఆట, మెట్లెక్కితే ఈ కాలుతో మూడు ఆ కాలుతో మూడు, నిరంతరం ఆట నడుస్తుంది. ఇక్కడ ఎవడు అపోనెంట్ లేడు. I always happy, joyful, because ఆట నడుస్తుంది. స్కూల్కి వెళ్ళిన ఆటనే. ఎంత దారుణమైన ఆట ఆడుతుంటే సార్ కొడుతుంటే ఇట్లా కొట్టి ఇట్లా పెడుతుంటే, ఇది నేను ఆటలో భాగంగా పెడుతుంటే నొప్పిలో భాగంగా కాదు. ఇక్కడ రెండు సార్లు, ఇక్కడ రెండు సార్లు, ఇట్లా నాకు చాలా ఏళ్ళు, అంటే నేను సిటీ డిగ్రీ అయిపోయింటే ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ నాకు గుర్తున్నంత వరకు ఈ ఆట కొనసాగింది. కానీ నిర్వచనం తెలియలే.
ఆ తర్వాత నాకు ఒక రెవల్యూషన్ అంటారు చూసినావా, నాకు మొట్టమొదటిసారి అనిపించింది, ఓహో ఆట నాకు ఇష్టము, నా జీవితం ఆట. తర్వాత తెలిసింది ఇట్లా ఎవరు ఆడుకోవట్లేదని. నేను అందరు ఇట్లే ఆడుకుంటారు అనుకున్నా. ఇంటికి పోయిన తర్వాత, పడుకునే ముందు, నిద్ర లేచిన తర్వాత, బాత్రూమ్ పోయిన తర్వాత అందరూ ఆడుకుంటారు అనుకున్నా, నాకు తెలియదు. డిగ్రీ అయిపోయిన తర్వాత తెలిసి నేను ఒక్కడే నిరంతరం ఆడుకున్నా, అందరు ఇట్లా ఆడుకోవట్లేదు, everybody so serious about life. నేను ఈ ఆటలో ఉన్న కారణంగా మా ఇంట్లో జరిగిన మరణాలు పట్టించుకోలేదు, మా ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు నాకు పట్టలేదు, మా చుట్టుపక్కల ఏ కులాలు ఏ మతాలు ఉన్నాయో తెలియదు, ఇంకా చెప్పాలంటే ఆడ మగ కూడా తెలియదు. I'm just playing, pure experience, unconditional, vast. ఆ టైంలో నాకేం తెలిసింది, ఆడుకుంటే ఎందుకు బాగుంది. నా మొట్టమొదటి ఆధ్యాత్మిక పరమైన అన్వేషణ ప్రశ్న, ఎందుకు బాగుంది ఆడుకుంటే, నేను ఎందుకు ఆడుకోవాలనుకుంటున్నా, ప్రతిదీ ఆటగా ఎందుకు చూస్తున్నా, వై? ఆ జవాబు అప్పుడు దట్టలే. కొంతకాలం తర్వాత ఏమనిపిస్తుంది అంటే, ఓహో ఆటలో స్వేచ్ఛ ఉంది. ఇది నాకు మొట్టమొదటి నేను నా అంతకు నేను క్రియేట్ చేసుకున్న ఒక జవాబు. And I was so satisfied till today, I'm satisfied with that. నేను స్వేచ్ఛ కోసం ప్రయత్నం చేస్తున్నా, ఆట మాధ్యమమైంది. సిటీకి వచ్చిన తర్వాత స్వేచ్ఛ పోయిందంతే. డబ్బులో స్వేచ్ఛ పోయింది, పరుగులో స్వేచ్ఛ పోయింది, క్రికెట్ పందాలు పెట్టుకుని ఆడితే స్వేచ్ఛ పోయింది, ఒక చిన్న రూమ్లో రెంట్ తీసుకుంటే స్వేచ్ఛ పోయింది, అన్ని చోట్ల స్వేచ్ఛ పోయింది, నా ఆట పోయింది. బ్లాక్ డే స్టార్ట్ అయింది. సో లైఫ్ అంటే ఆట కాదు, పైసలు ఎర్న్ చేయాలి, సంపాదించాలి, ఎమోషనల్ కావాలి, ఒక అమ్మాయిని పటాయించాలి, ఇట్లా ఏవో సమాజం అనుకునేవన్నీ నేను అనుకున్నాను. ఇదొక ఫేజ్. ఆ తర్వాత మళ్ళీ నాకు తిరిగి క్వశ్చన్ వచ్చింది, ఫోర్ ఫైవ్ ఇయర్స్లో నేను ఏం చేయలే, ఏడుస్తూనే ఉన్నా, బాధపడుతున్నా, లోపల లోపల గాయం అవుతుంది నాకు, నాలో అంతులేని పోలికలు వచ్చినాయి, అంతులేని జడ్జిమెంట్స్ వచ్చినాయి, నాకున్న ఆనందం అంతా పోయింది, ఆట పోయింది, నా ఈజ్ పోయింది, నా హాయి పోయింది. సరే మిగతా వాళ్ళంతా అట్లా అట్లా ప్రయత్నించి సక్సెస్ అవుతారేమో, నేను ఒకసారి చెక్ చేసుకుంటే నా అనంతమైన ఆట నా మూడేళ్ళ మూడున్నరేళ్ల వయసు నుంచి ఇరవై రెండేళ్ల వరకు ఆడుకున్నది. ఎంత లాంగ్ పీరియడ్ చెప్పు, ఎవరంత నేను నిజమైన ఆటగాడిని, అంత ఆట ఎవడు ఆడతాడు? డే ఇన్ డే అవుట్ ప్రతి దాంట్లో ఆట చూసిన నేను. అప్పనంటే లేడు నాకు. కుక్కతో ఆడుతుంటే, పిల్లితో ఆడుతుంటే, ముసలోనితో ఆడుతుంటే, చెస్ ఆడుతుంటే, చెస్ ఆడినప్పుడు క్రికెట్ ఆడుతుంటే, క్రికెట్ ఆడుతుంటే షటిల్ ఆడుతుంటే, షటిల్ ఆడగానే కట్ట దుబ్బుకుంటే ఆట, ఆ టైర్ కొట్టే ఆట, ఆ తర్వాత బాల్ గోడ కొట్టే ఆట, రకరకాల ఆటలు నాకు తెలియదు. అవన్నీ ఒలింపిక్స్లో ఉంటే నేను పెద్ద తోపు అప్పుడు లేవంతే. సో నాకు అర్థమైంది, ఈ ప్రపంచం, ఈ ప్రాపంచిక విషయాల్లో ఆనందం లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను అనుభూతి అయింది దానికి. ఇది it's not a joke. ఇంతసేపు మనం నవ్వుకున్నాం చేసినాం, బట్ ఆ పర్టికులర్ మూమెంట్ నా దగ్గర చిల్లిగా ఇవ్వలేదు, నాకు సపోర్ట్ లేదు, మా ఇంట్లో మెగాస్టార్ లేరు, డబ్బు లేదు, బిజినెస్ మ్యాన్ లేరు, మెంటార్స్ లేరు, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు, ఎవ్వరు లేడు. ఒక్క తిక్కోడిని హైదరాబాద్లో నా అనేవాళ్ళు లేడు, నన్ను వచ్చి ఒక కారు గుద్ది నన్ను అడిగేటోళ్ళు లేడు. కానీ నాకు మొట్టమొదటిసారి తెలిసింది, this is this is the point. ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాల్లో అసలు ఆనందమే లేదు. అసలు కానీ ప్రపంచం ఒక అవసరం, డబ్బు అవసరమే తప్ప డబ్బులో అన్న ఆనందం లేదు. పేరు ప్రఖ్యాతులు అవసరానికి ఉపయోగపడితే అందులో ఆనందం లేదు. బంగారం అవసరానికి ఉపయోగపడితే ఆనందం లేదు. బట్టలు అవసరం, ఆనందం లేదు. ఆహా, దీంట్లో మూలం లేదు. అట్లా ప్రకృతి ప్రపంచం అనే ఒక కొత్త సిద్ధాంతం నాలో పుట్టింది. ఇది పుస్తకాలు రాసింది కాదు, పుస్తకాలు చదివి చెప్తున్నది కాదు.
హ్మ్.
నేను నా జీవితం నాకు ప్రమాణం, పుస్తకం కాదు. Who cares? ఈ భూమి మీద ఉన్న పుస్తకాలని లేకపోయినా ఇలాగే జీవించుండేవాడిని. Because నా జీవితానికి పుస్తకం ఆధారం కాదు. నాకు ఈ విషయం తెలిసిన తర్వాత చదివా. I read so many people, Friedrich Nietzsche కావచ్చు, జీన్ పాల్ సాత్రే, ఆల్డోస్ హక్స్లీ, లేకపోతే జెన్ మాస్టర్ సకిటో కావచ్చు, బొకుజు కావచ్చు, సూఫీ సెయింట్స్ జలాలుద్దీన్ రూమి, బాయాజిద్ అలీలాస్, లేకపోతే మన్సూర్, లేకపోతే రబియా అల్ అదావియా, లేకపోతే మన లోకల్ ఫిలాసఫర్ జిడ్డు కృష్ణమూర్తి కావచ్చు, రమణ తాత కావచ్చు, ఓషో బాబాయ్ కావచ్చు, అండ్ జార్జ్ గుర్జీఫ్ కావచ్చు, అంటన్ చెకోవ్ కావచ్చు, మొపాసా కావచ్చు. There are so many beautiful James Allen, I admire him so much. అప్పుడు నాకు తెలిసింది వీళ్ళందరూ చెప్తున్నది ఈ స్థితి కోసమే. అసలు ఆధ్యాత్మికతకి ఈ ప్రాపంచిక విషయాలకు సంబంధం లేదు. మొట్టమొదటి ప్రపంచంలో ఎంత మోసం జరుగుతుందో నేను చూసిన, అల్లాడిపోయింది. నాకు పిచ్చెక్కిపోయేది బ్రదర్. నేను అంతులేని అగాధంలోకి తను నెట్టివేయబడుతుంది. నేను అరే ఇంత దారుణం జరుగుతుంది ప్రపంచంలో, ఎవ్వడికి సోయలేదేంది, ధ్యానం పేరు మీద ఎన్ని మోసాలు జరుగుతున్నాయి, తాయెత్తులు అమ్మకు దొబ్బుతారు నా కొడుకులు, ఫీజులు తీసుకుంటున్నారు, ఏమీ ఆశ లేని వాళ్ళు నిన్ను అనుభవిస్తున్నారు, పోయే వాళ్ళు అట్లే ఉన్నారు, పిలిపించుకునే వాళ్ళు అట్లే ఉన్నారు. What is happening? మొట్టమొదటిసారి టాకింగ్ స్టార్ట్ అయింది. మాట్లాడినా చాలా, పీకులాడినా, కొట్లాడినా, అది కూడా వ్యర్థమని తెలిసింది రెండు వేల తొమ్మిదిలో.
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో నా రకరకాల ప్రశ్నలకి ఒక్కొక్క సమాధానం ఒక్కొక్క వాక్యంలో దొరకడం మొదలుపెట్టింది. మనసు హాయిగా ఉండాలంటే, ఈక్వలిబ్రియంలో ఉండాలంటే ఏం చేయాలి? సమశ్రద్ధ. జవాబు దొరికింది, నాలో పుట్టింది అది. ఎట్లయితే బుద్ధుండో ఫిలాసఫీ పుట్టిందో నాలోనూ ఫిలాసఫీ పుట్టింది. కానీ బోడి సమాజం ఒప్పుకుంటేంది, ఒప్పుకోకపోతే ఏంది? ఆ బుద్ధుడు ఒక రాజు కాబట్టి అంగీకరిస్తారా? నేను కామన్ మ్యాన్ కాబట్టి తీసి అక్కడ నొక్కుతారా? అసలు ప్రకృతిలో కామన్ మ్యాన్ లేడు, బుద్ధుడు లేడు, రాజు లేడు, అందరూ సాదాసీదా మనుషులు. ఎవడైనా అట్లే తినాలి, అట్లే పోవాలి. సూపర్ స్టార్ అంటే మాత్రం స్పెషల్గా స్నానాలు చేయరు, స్పెషల్గా తుమ్మరు, హాచనే తుమ్మాలి. సో ప్రకృతి రూత్లెస్ రియాలిటీ. ఆధ్యాత్మికత మొత్తం ప్రకృతి యొక్క మూలతత్వాన్ని తిరిగి నువ్వు సంపాదించుకోవడానికి, కానీ డబ్బుకు సంబంధం లేదు, ఆధ్యాత్మికతతో పేరు ప్రఖ్యాతులకు సంబంధం లేదు, వేషధారణకు సంబంధం లేదు, పుస్తకాలకు సంబంధం లేదు లేదు. కానీ సమాజంలో ఒక అద్భుతమైన మోసం నడుస్తున్నది. రెండు వేల తొమ్మిదిలో నాకు విషయం అర్థమై నేను ప్రాక్టికల్గా రెండు వేల పద్నాలుగు వరకు చూసిన దీన్ని. సమశ్రద్ధ, ఇంతకుమించి నాకే సమత్వం, నాతో కలిసే ప్రతి ఒక్కరు నాతో సమానం. నువ్వు నన్ను తక్కువ చూడొచ్చు, నేను నాతో సమానంగా నిన్ను చూస్తా. నేను ఏది అనుభవిస్తున్నానో నాకు సాధ్యమైంది నీకు ఇవ్వవలసిందే. నా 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 వాడైతే ఒకలాగా, నా వాడు కాకపోతే ఒకలాగా అనేది అజ్ఞానం. అసలు నా వాడు నీ వాడు లేరు, మనుషులు ఉన్నారు. Respect the other human being, bath ఖతం. ఇది ప్రాక్టికల్ రెండు వేల పద్నాలుగు వరకు చూస్తూ ఒక్కరితో మాట్లాడినా ఆ పీరియడ్లో మా కిషన్జీతో.
హ్మ్.
అప్పుడు యూట్యూబ్లో పెట్టలేదు నా టాక్స్, మస్తు మాట్లాడుతుంటే. నా మొట్టమొదటి శ్రోత మా కిషన్జీ. ఎందుకు శ్రోతగా ఎంచుకున్నా తెలుసా? ఆయన ఇది గుర్తుపెట్టుకోడు కాబట్టి, అందుకే శ్రోతగా ఎంచుకున్నా. అంటే గోడతో మాట్లాడినా మా కిషన్జీతో మాట్లాడినా ఒక్కటే. కానీ నాకు ఒక లివింగ్ ఆర్గానిజం నా కళ్ళ దిక్కు చూస్తూ కూర్చొని వింటున్నాడు. అట్లనా అయ్యగారు, అట్లనా, అవునా, సరే అయ్యగారు పోయేస్తా. రేపటికేం గుర్తుండదు, నాకేం గుర్తుండదు. నా మనసులో ఉన్నదంతా చెప్పిన ఫిలసాఫికల్ ఫిలాసఫీ పరంగా, ఆధ్యాత్మికత పరంగా, ధ్యాన పద్ధతుల పరంగా I have created four meditation methods. బుద్ధుడే ఇవ్వక్కర్లే కొత్త పద్ధతి, నువ్వు ఆలోచిస్తే నేను నుంచి పుడతాయి. సమస్య అంత ఎక్కడొస్తుంది? సెలబ్రిటీ చేస్తే సూపర్, కామన్ మ్యాన్ చేయడానికి వీల్లేదు. ఇది కామన్ మ్యాన్ ఎప్పుడు బానిసగానే ఉండాలి. ఇట్లాంటి దరిద్రం సమాజం ఉంది. అందుకే I don't give a damn about society, but I respect it. ఎందుకంటే ఆ సమాజంలో నేనున్న ఆ సమాజాన్ని నేను డ్యామేజ్ చేయను, అది క్లియర్.
వాళ్ళు డ్యామేజ్ చేస్తే?
ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తా.
ఓకే.
అంటే చాతగానితనం కాదు. సనాతన ధర్మంలో ఇటుపక్క కృష్ణుడు ఫ్లూటు కొడతాడు, తీసి దవడకెట్టు కొడతాడు కూడా. సో ఆ రెండూ ఉండాలి, అప్పుడే అది బాగుంటుంది లైఫ్. సో దండన ఖచ్చితంగా అవసరం. సరే, నేను ప్రస్తుతం యాక్టివ్గా లేకపోవచ్చు, నిజంగా అవసరం వస్తే రోడ్డు మీదకి రావాల్సిందే. నువ్వు జస్ట్ నువ్వు ఒక్కడివి స్వార్థపూరితంగా అనుభవిస్తావు. నువ్వు అనుభవించే ఏకాంతంలో ఈ హైదరాబాద్ సెక్యూరిటీ ఉంది, పోలీసులు ఉన్నారు, ఆర్మీ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఈ చెట్టు నాటిన వాళ్ళు లేరా? ఈ ఇల్లు కట్టిన వాళ్ళు లేరా? మన ప్రశాంతతలో భాగం కాదా? ఇంత నిశ్శబ్దాన్ని ఇస్తూ టేప్ రికార్డ్ బంద్ చేసుకున్న కార్తీక పౌర్ణమైన వాళ్ళు భాగస్వాములు కదా ఇంటర్వ్యూలో. ప్రత్యక్ష పరోక్ష భాగస్వామ్యుల కలయిక ఈ క్షణం నువ్వు అనుభవిస్తున్నది. అది గుర్తించడమే ఆధ్యాత్మికత, బాధ్యత. ఇంతకు మించి ఏమీ లేదు, చెప్పడానికి కూడా ఏమీ లేదు.
ఓకే. సో ఫైనల్గా ఒక క్వశ్చన్ అది. సో అంటే ఆర్జీవి గారికి ఈ బుద్ధుడి లాగా ఎందుకు?
సినిమా కదా, సినిమా గెటప్ వేసినాం అంతే, అంతకుమించి ఏమీ లేదు.
ఓకే. ఓకే. అంటే బుద్ధుడితో పోల్చిరేమో అనుకున్నాను.
అందరూ బుద్ధుళ్ళే కాదా?
ఓకే.
నీలోన్న చెత్త తీసేస్తే మిగిలేది బుద్ధత్వమే.
నే
బుద్ధత్వం అచీవ్మెంట్ కాదు, బుద్ధత్వం నీ స్థితిని నువ్వు తిరిగి సంపాదించుకోవడం.
ఓకే.
అట్లా ప్రతి ఒక్కడు బుద్ధుడే. బుద్ధుడు అంటే ఎలా బతకాలో అలా బతికేవాడు, ఏ పోలికలు లేనివాడు, ఉన్నది పరిపూర్ణంగా అంగీకరించేవాడు, తనకి ఏది సాధ్యమో అది చేసేవాడు, ఫలితం ఆశించకుండా అందరినీ తనతో సమానంగా చూసేవాడు. That is Buddha.